ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. ప్రియులారా, ఈ ముప్పై ఆరవ కీర్తన భక్తిహీనుల యొక్క వైఖరి, తర్వాత భక్తిహీనుల యొక్క స్థితి, దీని గురించి ఈ అధ్యాయంలో ఉన్నది. అంతేకాదు, మరి దేవుని యొక్క మంచితనము, తర్వాత దేవుని యొక్క రెక్కల నీడను ఆశ్రయించినటువంటి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయో ఇక్కడ ఈ అధ్యాయంలో మనము చూడవచ్చు. ఇక్కడ మరి భక్తిహీనుల యొక్క హృదయంలో అతిక్రమము అంట దేవోక్తిలాగా పలుకుతుందంట. కాబట్టి భక్తిహీనుల యొక్క హృదయంలో దేవుని విషయంలో దేవుని భయము ఏమాత్రము వారి హృదయంలో లేకుండా, వారు దేవునికి భయపడకుండా తమ ఇష్టానుసారంగా జీవించేవారుగా వారు ఉంటున్నారు. అంతేకాదు, వాని యొక్క దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. ప్రియులారా, వానిలో ఉన్నటువంటి దోషమంట మరి భక్తిహీనుని ముఖస్థుతి చేస్తుందంట. ముఖస్థుతి చేస్తుంది. ముఖస్థుతి అంటే అర్థం ఏమిటి? మనిషిని పొగడటం. కాబట్టి ఈ దోషము భక్తిహీనుణ్ణి పొగుడుతుంది. ఏమని? నీకేమీ పర్వాలేదు, నువ్వు మంచివాడివే, నువ్వే పొరపాటు చేయట్లేదు, నువ్వు చేసేదంతా మంచిదే, నువ్వేదైనా చేయొచ్చు అని ప్రియులారా ఈ విధముగా ముఖస్థుతి చేస్తూ ఉంది దోషము. దానివలన భక్తిహీనులు దేవునిని ఎరగకుండా, దేవుని మీద ఏమాత్రము భక్తి భయము లేకుండా ప్రియులారా వారు జీవిస్తూ ఉన్నారు. అంతేకాదు, వారి యొక్క నోటి మాటలు ఎలా ఉన్నాయంటే పాపమును కపటమును వారి మాటల్లో ఉన్నాయి. చూసారా, భక్తిహీనుల యొక్క జీవితం ఈ విధంగా ఉంది. అంతేకాదు, వారు మంచం మీద పడుకొనున్నప్పుడే పాపమును గురించి ఆలోచిస్తారు.
చూసారా, మంచి మంచము మీదనే వాళ్ళు పరుండి ఉండి పాపమును గురించి ఆలోచిస్తారు. ప్రియులారా, చెడుతనము వారికి ఏ మాత్రము కూడా అసహ్యాన్ని కలుగచేయదు. ఇది వారి యొక్క స్థితి. భక్తిహీనులైనటువంటి వారు మరి దేవుని మీద తిరుగుబాటు చేస్తూ దేవుని యొక్క క్రమమును అతిక్రమించి తమ జీవితాలలో జీవిస్తూ పాపమును తింటూ త్రాగుతూ ఉండేవారుగా వారు ఉంటున్నారు. అయితే ప్రియులారా, మరి దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క మంచితనమును గురించి కూడా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. చూడండి, ఐదవ వచనములో, యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షమునంటుచున్నది. ఆరో వచనము, నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయ విధులు మహా అగాధములు. ప్రియులారా, ఈ రెండు వచనాల్లో మనము దేవుని యొక్క మంచితనాన్ని మనము చూస్తూ ఉంటే దేవుని యొక్క కృప గురించి మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత దేవుని యొక్క సత్యము గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ఆయన కృపేమో ఆకాశమును అంటుకుంటుందంట, ఆయన సత్యమేమో అంతరిక్షాన్ని అంటుకుంటుంది. ప్రియులారా, ఆకాశము కానీ అంతరిక్షము కానీ అది విశాలమైనటువంటిది, దానికి అంతం అనేటువంటిది లేకుండా ఉంటుంది. అలాగే ప్రియులారా, దేవుని యొక్క కృప తర్వాత దేవుని యొక్క సత్యము అనేటువంటివి రెండు కూడా అవి విశాలమైనటువంటివి. దానికి ఏమాత్రము ప్రియులారా మరి తక్కువ చేసేటువంటి పరిస్థితి లేదు. ఎంతమందికైనా దేవుడు కృప అనుగ్రహించగలడు. అది విస్తారమైనది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మరి కొరత లేకుండా లోకంలో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా తన యొక్క కృపను, తన యొక్క సత్యమును దేవుడు బయలుపరచగలడు. కాబట్టి కృప, సత్యము ఈ రెండిటి కూడా ప్రియులారా విశాలమైనటువంటివి, విశాలమైనటువంటివి. అంతేకాదు మరి దేవుని యొక్క నీతి దేనితో పోల్చారంటే పర్వతములతో సమానము అని చెప్పబడుతుంది. దేవుని యొక్క నీతి పర్వతములతో సమానం. పర్వతములు ఎలా ఉంటాయి? ఎత్తుగా ఉంటాయి ప్రియులారా. అది కూడా మరి పర్వతాలు ఎంతో ఎత్తుగా కనబడుతూ ఉంటాయి. దేవుని యొక్క నీతి కూడా అంత ఎత్తులో ఉంది. మానవుని యొక్క మానవునికి తన నీతిని, దేవుని యొక్క నీతిని అందించటానికి ప్రియులారా దేవుని యొద్ద ఎంతో నీతి, చాలినంత నీతి ఉన్నది. కాబట్టి ఆయన నీతి పర్వతములతో పోల్చబడుతూ ఉంది. అంతేకాదు ప్రియులారా, మరి దేవుని యొక్క న్యాయము, దేవుని యొక్క న్యాయ విధులు మహా అగాధములతో పోల్చబడుతుంది. అగాధము అంటే లోతు.
లోతు. ప్రియులారా చూశారా? కాబట్టి దేవుని యొక్క మంచితనము దేవుని యొక్క మంచితనము విశాలమైనది, ఎత్తైనది, తర్వాత లోతైనది కూడా. ఆయన అంత గొప్ప దేవుడు. ఆయన కృప, తర్వాత ఆయన సత్యము, తర్వాత ఆయన నీతి, ఆయన న్యాయము, ఇవన్నీ కూడా ప్రియులారా మరి ఎంతో విశాలమైనటువంటివి, ఎత్తైనటువంటివి, మరి లోతైనటువంటివి. దేవుడు మానవునికి ఇవ్వాలనుకున్నటువంటి తన మంచితనం, తన నీతి, తన కృప అంత విశాలమైనటువంటివి. అయితే ప్రియులారా, ఈ కృప, ఈ సత్యము, ఈ నీతి న్యాయములు ఎవరికిస్తారు అంటే ఏడో వచనములో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ప్రియులారా, ఇక్కడ చెప్పబడినటువంటి మాట దేవుని యొక్క మంచితనము ఎవరికి, ఎవరి పట్ల దేవుడు చూపిస్తాడో తెలుసా? ఆయన రెక్కల నీడను ఆశ్రయించేటువంటి వారు. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, లేకపోతే ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, నమ్మిక ఉంచుతారో వారికి దేవుడు తన కృపనిచ్చేవాడుగా ఉంటున్నాడు. వారికి తన యొక్క నీతిని న్యాయమును అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. వారికి తన సత్యాన్ని దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో, ఆయన రెక్కల నీడను ఆశ్రయిస్తారో వారికి దేవుడు ఈ విధమైనటువంటి మంచితనాన్ని ఆయన కనిపించే కనబరిచేవాడుగా ఉంటున్నాడు. ఎనిమిదో వచనంలో, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. ప్రియులారా, ఎవరైతే దేవుని యందు మరి నమ్మిక ఉంచారో, ఎవరైతే దేవుని రెక్కల నీడన ఆశ్రయము ఆశ్రయించారో వారంట దేవుని యొక్క మందిరంలో సమృద్ధి ఉన్నది. ఆ సమృద్ధి ద్వారా వారు సంతృప్తి పొందుతారు. చూసారా, వారు సంతృప్తి పొందుతారు. సంతృప్తి అంటే ప్రియులారా, ఇక చాలు నాకు, ఇక చాలు అని చెప్పే చెప్పేటువంటిది సంతృప్తి. ఈ లోకంలో సంతృప్తి లేనివి, చాలును అననటువంటివి కొన్ని ఉన్నాయని సామెతల గ్రంథంలో మనము చూస్తాం. ప్రియులారా, ఏమిటవి? ఇది నాకు చాలు అననటువంటివి కొన్ని ఉన్నాయంట. ఏంటవి? పాతాళము, కనని గర్భము, మరి నీరు చాలును అనని భూమి, తర్వాత చాలును అనని అగ్ని. చూసారా ప్రియులారా? కాబట్టి ఇవన్నీ కూడా నాకు చాలు అని అనవు. ఇవి అగ్ని ఎంత వేసినా కానీ, ఏ వస్తువులు వేసినా కానీ అది కాల్చివేస్తూనే ఉంటుంది. ఇక చాలు, వద్దు, తీసుకుని రావద్దు అని చెప్పదు. చూసారా? భూమి కూడా ఎన్ని నీళ్లను పోసినా కానీ భూమి వాటిని పీల్చుకుంటూ ఉంటుంది. చూసారా? ఇది చాలు అనదు. అయితే ప్రియులారా, మనం దీనికి ఇంకోటి కూడా చేర్చవచ్చు. అదేమిటో తెలుసా? చాలును అనని మానవ హృదయం. లోకంలో భక్తిహీనులైనటువంటి వారు, దేవుని ఎరగనటువంటి వారు సంతృప్తి అంటే ఏంటో తెలియదు వారికి. ప్రియులారా, వారు ఎంతో కలిగి ఉన్నప్పటికీ కూడా వారు సంతృప్తి అనేటువంటిది ఎరగరు. ఇంకా నాకు కావాలా, ఇంకా నాకు కావాలా, ఇంకా నాకు కావాలా అని భక్తిహీనులైనటువంటి వారు ఆశిస్తూ ఉంటారు. అయితే ఎవరైతే దేవుని యొక్క రెక్కల నీడన ఆశ్రయిస్తారో, దేవుని యందు ఎవరైతే నమ్మిక విశ్వాసము కలిగి ఉంటారో వారు సంతృప్తి కలిగి ఉంటారు. వారిలో ఉన్నటువంటిది అది కొంచెమైనా కానీ ఎంతో సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని వారు కలిగి ఉండేవారుగా ఉంటున్నారు. అందుకని ప్రియులారా, దేవుని యొక్క మందిరం యొక్క మరి సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు. పూర్వకాలంలో మరి రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము నాలుగు నుండి పది వచనాల్లో మనం చూస్తే ప్రియులారా, అక్కడ మరి యాజకులు, లేవీయులు వారు భోజనానికి సరైనటువంటి భోజనము వసతి వారికి లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారికి భోజనానికి కావలసినటువంటి ఆహారం వారు తీసుకొని రావట్లేదు. అప్పుడు హిజ్కియా కాలంలో ప్రియులారా, మరి వాళ్ళు చెప్పారు, మీరు యాజకులకు తర్వాత లేవీలకు కావలసినటువంటి ఆహారము మందిరానికి తీసుకొని రండి అని ప్రకటించినప్పుడు అధికారులు మొదలుకొని సామాన్యమైనటువంటి ప్రజల వరకు విస్తారముగా దేవుని మందిరానికి ఆహారాన్ని తీసుకొచ్చిన వారుగా ఉంటున్నారు. ప్రియులారా, అంత ఆహారం, సమృద్ధి అయినటువంటి ఆహారము అక్కడ మందిరంలోనికి తీసుకొని రాబడుతూ వచ్చింది. అప్పుడు వాళ్ళు అంటున్నారు, యాజకులు లేవీలు అంటున్నారు, అయ్యా మేము ఈ సంవత్సరము భోజనం చేసినా కానీ అది మరి తర్వాత సంవత్సరానికి కూడా అది మిగిలి ఉంటుంది, అంటే అంత విస్తారమైనటువంటి ఆహారము ఉంది అని ఆనాడు వారు లేవీలు కావచ్చు, యాజకులు కావచ్చు, సమృద్ధిగా మరి భోజనం చేసి వారు సంతృప్తి చెందుతూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క మందిరంలో సంతృప్తి ఉన్నది, సమృద్ధి ఉన్నది, సమృద్ధి ఉంది. అయ్యా అమ్మ, దేవుని యొక్క మందిరానికి మనము రావడము ద్వారా మనము కూడా సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలను మనము అనుభవించగలుగుతాము.
సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలు మనము అనుభవించగలుగుతాం. యేసు ప్రభువారు ఈ లోకంలో అన్న ఈ లోకంలో జీవించినటువంటి కాలంలో యోహాను సువార్తలో ఒక మాట చెప్పారు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేనుండు స్థలంలో మీరు కూడా ఉంటారు అని ప్రియులారా యేసు ప్రభువారు సెలవిచ్చారు. కాబట్టి దేవుని యొక్క ఇంటిలో ఆహారము భౌతికమైనటువంటి ఆహారము మాత్రమే కాదు ప్రియులారా, దేవుని యొక్క ఇంటిలో ఏముందంటే ఆత్మ సంబంధమైన ఆహారము కూడా సమృద్ధిగా ఉన్నది. ఆయన యొక్క దేవుని యొక్క వాక్యము. తర్వాత మరి ప్రియులారా అంతేకాదు, దేవుడు దేవుని సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు సమృద్ధిగా ఉన్నాయి. అవన్నీ కూడా దేవుని ప్రజలకు సమృద్ధిగా ఇవ్వాలని ఆయన కోరుతున్నాడు. అంతేకాదు, పరలోకములో కూడా నిన్ను నన్ను చేర్చాలని, ఆయన ఇంటిలో నివాసం చేసేలాగున నిన్ను నన్ను తీసుకొని వెళ్ళాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని మందిరములో సమృద్ధి ఉన్నది. కాబట్టి ఆ మందిరంలోనికి మనము రావడము ద్వారా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాము, భౌతికమైన ఆశీర్వాదాన్ని కూడా పొందుకోగలుగుతాం. ప్రభు మనకు అలాగున సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు వందనములు స్తోత్రాలయ్యా. మీ మందిరం యొక్క సమృద్ధిలో నుండి మేము ఆధ్యాత్మికంగాను భౌతికంగాను మేము తృప్తి పడినట్లుగా ప్రభా మీరే మాకు సహాయం చేయండి. దేవా, కరుణించుము, కటాక్షించుము, దయ చూపించండి తండ్రి. మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవా, ఈ దినము ప్రార్థన అంశాలను జ్ఞాపకం చేసుకోండి. బిందు సహోదరి నాయన, మరి సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి ప్రభా, తను ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా సహాయం చేయండి. చక్కగా ఎగ్జామ్స్ రాయటానికి కావాల్సిన మీ పరలోక సంబంధమైన మీ జ్ఞానం దయచేయండి ప్రభా, సహాయం చేయండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ పరలోక సంబంధమైన మీ జ్ఞానం అనుగ్రహించండి. అంతేకాదు ప్రభా, మరి తండ్రి జ్ఞాపకం చేసుకోండి. సందీప్ కుమార్ ప్రభా, మరి ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాడు. అమృత బీఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది నాయన. మరి వాళ్ళు ఎగ్జామ్స్ బాగా రాయటానికి వాళ్ళ స్టడీస్లో మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి, మంచి జ్ఞానం దయచేయండి ప్రభా, సహాయం చేయండి. అలాగే మహేష్ ప్రభా, మరి సాయి కుమార్ నీట్ ఎగ్జాము ఐదో తారీఖు, మే ఐదో తారీఖు నుంచి ఎగ్జామ్ ఉంది ప్రభా. బిడ్డల ఎగ్జామ్స్ బాగా రాయటానికి సహాయం చేయండి, పరలోక సంబంధమైన మీ జ్ఞానం దయచేయండి దేవా కృప చూపించండి, మంచి భవిష్యత్తు దయచేయండి. వందనములు, స్తోత్రాలు. పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. అయ్యా మీ కాపుదల భద్రతలో ఉంచండి. మా రాకపోకల్లో తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ప్రభా సహాయం చేసి మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.